వైసీపీ ముందుకెళ్తా వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా మీరు? ఫామ్ చేసేది ఎవరు గవర్నమెంట్? వైసీపీ ఓడిపోతుంది. కేసీఆర్ గారు మీకు లక్కీ హ్యాండ్ కదా. రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పారు కేసీఆర్ గారు? మంచి బంపర్ మెజారిటీ గెలుస్తుందని చెప్పారు కదా. వైసీపీ నాయకులు ఏమైందండి మరి? అప్పటికంటే మీరు బలపడ్డారా వైసీపీ వాళ్ళు? ఇన్ని సంవత్సరాలు మీరు పాలన తీసుకుని ఏ రోజు అసెంబ్లీకి వెళ్ళలేదు, మళ్ళీ మీరు ఏంటి ఎలా ముఖ్యమంత్రి అవుతారు అనుకున్నారు? కేసీఆర్ గారు చెప్తే మీరు ముఖ్యమంత్రి అయిపోతారా? ఆంధ్రుల్ని పచ్చిబూతులు తిట్టిన కేసీఆర్ గారు చెప్తే ఆంధ్రులు ఓట్లు వేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేస్తారా? అంటే తెలంగాణ వరకు ఆయన ధర్మం పనిచేసింది. ఇక్కడ మటుకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది అధర్మం. అది ధర్మం తెలంగాణను సాధించింది, దాంట్లో కొంత నిజాయితీ ఉంది తెలంగాణ పోరాటంలో. ఈరోజు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన అండగా నిలబడితే అది అధర్మం. అది అది యాదాద్రి నరసింహస్వామి కూడా ఒప్పుకోడు. అది కేసీఆర్ గారికి బాగా తెలుసు. చండీదేవి కూడా ఒప్పుకోదు. అది కేసీఆర్ గారికి బాగా తెలుసు. కాకపోతే పాపం ఏంటంటే పెద్ద మనసు అనాలి కాబట్టి అంటమే. కానీ నాకేంటంటే లక్కీగా కేసీఆర్ గారు ఆ మాట అంటాం ఏంటంటే ఇంకొకసారి రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ సీఎం అవ్వలేరు. ఎందుకంటే అందరూ ప్రపంచ వాటికన్ సిటీకి వెళ్ళి మీరు అగౌరవపరుస్తారా? అలాంటి వాటికన్ లాంటి తిరుమలలో చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఎలా అవుతాడు అనుకుంటున్నారండి? అసలు సడన్గా ఈరోజు రాత్రి రాత్రి నేను మారిపోయినట్టు కుదురుద్దా? ఒక ముఖ్యమంత్రి స్థాయి అవ్వాలనుకుంటున్న వ్యక్తి అన్ని మతాలని, అన్ని కులాలని, అన్ని సంస్కృతులని గౌరవించాలి. అసలు లోపలే గౌరవం లేని వ్యక్తి పై పైకి బాహటంగా తెచ్చుకుంటే వస్తుందా అది? కేసీఆర్ గారు ఒప్పుకుంటారా? మీరు యాదాద్రికి ఆయన చెప్పులతో వచ్చి అప్పుడు మీరు మీరు ఒప్పుకుంటారా? యాదాద్రి లోపలికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పులతో వచ్చి అప్పుడు మీరు సపోర్ట్ చేస్తారు ఎట్లాగే? మరి అలాంటిది అంటే యాదాద్రిలో దేవుడు ఒకడును, తిరుమలలో దేవుడు ఒకడా? పెద్దలు మీరు కూడా అంత విచక్షణతో చూడాలి. మీరు కూడా మీరు మీ ధర్మం అంటే నాకు చాలా ఇష్టం. నాకు మీరు కూడా మీరు ఇలాగా ఈ ఇట్లాంటి వెళ్తే నాకు చాలా బాధ కలిగించే అంశం. తిరుమలని అపవిత్రం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం.